గారికి మన చెన్నూరు మంచిర్యాల రేషన్ డీలర్ల తరఫున స్వాగతం, సుస్వాగతం. జరగండి సార్. అందుకు చెన్నూరులో మాకు మా యూనియన్కు గవర్నమెంట్ నుండి ఒక రూము ఏదైనా ఇప్పించగలరని కూడా తీసుకొచ్చినాం సార్ మీ దృష్టికి. మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం రెడ్డి అని అన్నారు.
Sir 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 MLA sir.
ఉంచిరి.
ఇల్లు రావాలి సార్, ఒకటే సార్, మాకైతే ఇల్లు కంపల్సరీ కావాలి సార్. వికలాంగులు సార్, మాకు ఖచ్చితంగా ఇల్లు కావాలి సార్. కంపల్సరీ మాకు ఇల్లు లేదు సార్, మాకు ఇల్లు లేదు సార్, ఇల్లు లేదు సార్. మాకు ఏం చేస్తాం సార్, మళ్ళీ వచ్చేది నువ్వే సార్, తప్పదు సార్.
కొత్త పెన్షన్ కోసం ప్రభుత్వం డిసిజన్ తీసుకుంటారు. కొత్త పెన్షన్ కోసం ప్రభుత్వం డిసిజన్ తీసుకుంటారు. కొంచెం వెయిట్ చేయండి.
పెన్షన్ కాదు సార్, ఇల్లు లేదంటే ఇల్లు ఇవ్వండి సార్, సాయం చేయండి సార్.
అరే ఆగు, అందరూ మాట ఏం కావాలి?
ఇల్లు కావాలి సార్.
ఇల్లు ఇస్తాం కదా సార్.
ఇల్లు ఇంకా ఎందుకు కావాలని అన్నాడు.
జాగా ఉందా? జాగా ఉందా?
జాగా లేదు, ఏం లేదు సార్.
జాగా లేవు తర్వాత జాగా ఉన్న వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాం.
తీసుకో, ఇటురా.
జాగా ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తుంది.
తిరుపతి ఇటురా.